నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. తీర ప్రాంతానికి అడ్డుకట్టు వేయాలని, కొన్ని చోట్ల సముద్రపు కోతకు అడ్డుగా ఉన్న రాళ్లు దెబ్బతిని సముద్రం పోటుగా ఉన్నప్పుడు పైకి వచ్చి ప్రజలకు ఇబ్బంది పడేలా చేస్తుందని, అదేవిధంగా బీచ్ రోడ్డు వెంట రాత్రి వేళల్లో రావాలంటే భయం భయంగా ఉందని, రోడ్ సైడ్ మట్టి కొట్టుకుపోయి పెద్ద పెద్ద గోతులుగా ఏర్పడి ఉందని, ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని, అదేవిధంగా బీచ్ రోడ్డుపై వెళ్లే వాహనదారులు నానా ఇబ్బంది పడుతున్నారని, రోడ్డు గుంతలు గుంతలుగా ఉండడంతో రాకపోకలు అంతరాయం కలుగుతోందని, కాకినాడ నుండి తుని వెళ్లే ఈ రోడ్డు కొన్ని వేల వాహనాలు నడుస్తూనే ఉంటాయని, దీనిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి వాటిని కాపాడాలని, ఇదే సమస్యలు తీర ప్రాంతంలో ఉన్నాయని, వాటన్నింటిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిష్కరించాలని వారు తెలిపారు. పత్రికా సమావేశంలో పాల్గొన్న వారు పంతాడ అప్పలరాజు, వనమాడి ఎల్లారావు, కర్రి తాతారావు, జగ్గారావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కొన్ని రాళ్ళు వేశారు ఇక్కడ. తర్వాత ఇంకా కొద్దిగా ముక్కు ఉండిపోయిందండి, అది కూడా వేయకపోతే ఊరు పోయేలా ఉంది, ఎక్కువ వాటర్ వచ్చి కొట్టేస్తుంది. అది కూడా తొందరగా వేయాలని చెప్పేసి ఆయన కోరడం జరుగుతుంది. కొంత తొందరగా దీని మీద కొంచెం స్పందించి ముక్క కూడా కొంత రాళ్ళు వేస్తే ఊరు ఆగితేనే మా సందేశం అండి. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంక వాటర్ ఎక్కువైపోతే ఫ్లోటింగ్ కూడా ఈ ముక్కు కొడితే మొత్తం ఊరు మొత్తం పోతుంది. ఇంకా తొందరగా దీనికి కూడా రాళ్ళు వేసి కొంచెం తొందరగా దీనికోసం చూడాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారిని మరి మరి కోరిపారు. ఓకే. తర్వాత ఈ బీచ్ రోడ్డు కూడా చాలా మంది ఎక్కువ జర్నీ కూడా దగ్గర వల్ల ఈ రోడ్డుని వెళ్ళడం జరుగుతుందండి. తర్వాత మొన్న ఈ కొట్టిన దానికి రోడ్డు కూడా గుంత గుంతలు పడిపోయి శుభ్రంగా అందులో పడిపోయి చాలా మంది దెబ్బలు కూడా తగిలేస్తున్నాయి. బైకులు కూడా చాలా మంది పడిపోవడం జరిగింది. తర్వాత తొందరగా దీన్ని కూడా స్పందించి రోడ్డు కూడా వెడల్పు చేసి ఆ గుంతలు కూడా లేకుండా కొంచెం జాగ్రత్తగా కొంచెం వాల్స్ కొంచెం సిమెంట్ రోడ్లు ఏదైనా వేయాలని చెప్పి మరి మరి కోరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోరుతున్నాను. ఈ గోతులు కూడా ఎక్కువగా ఉన్నాయండి, అవి కూడా కొంచెం తొందరగా కప్పెట్టి అవి కూడా పూడ్చేలాగా చేయాలని మరి మరి కోరుతారు. అలాగే మన జీ వాళ్ళన్నారు గొట్టు కోసం పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ మత్స్యకారులందరికీ నిజంగా గొట్టిగా వేసి ఆయన స్థాయిలో గొట్టిగా వేస్తే నిజంగా మా ఉప్పాడ తరపు నేను చెప్పేది ఒకటే మాట అండి, ఆయన శిలా విగ్రహం ఆ గొట్టు మీద కట్టి ఆయన పాలాభిషేక అవకాశం కూడా మా ఉప్పాడ గ్రామ మత్స్యకారులందరూ ఆ పని కూడా చేస్తాం తొందరగా. ఇది పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకుని తొందరగా చేయాలని మరి మరి చెప్పడం జరిగింది. నా పేరు అప్పలరాజు అండి, మాది కొత్తపట్నం.